నమస్తే. ఈశాన్యంలో సంపు ఉండొచ్చా? క్వశ్చన్. ఈశాన్యంలో సంపు ఉండొచ్చా, ఉండొద్దా, ఉంటే ఏ విధంగా ఉండాలి అనే దాని గురించి తెలుసుకుందాం. ఇక్కడ మనం గమనిస్తే ఇది ఒక స్థలం అయితే ఇక్కడ ఈశాన్యంలో సంపు అనేది ఉండొచ్చా? ఎట్టి పరిస్థితుల్లో ఉండొద్దు. ఎందుకు అంటే ఇది పూర్తి ఈశాన్యం. ఈ బార్డర్లో ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదు. ఇది పూర్తి ఈశాన్యం. ఇక్కడ ఈ కార్నర్కి నుంచి ఎంత మన స్థలాన్ని బట్టి డిసైడ్ చేస్తాము, అది ఎంతవరకు వదలాలి, ఈ ప్లేస్ ఎంతవరకు వదలాలి అనేది మనం ఒక స్థలాన్ని బట్టి డిసైడ్ చేయడానికి అవుతుంది. కానీ ఇక్కడ మనకు పూర్తి ఈశాన్యంలో ఇక్కడ పెడుతూ ఉంటారు. ఇది చాలా చాలా తప్పు. పూర్తి ఈశాన్యంలో ఎట్టి పరిస్థితిలో ఉండకూడదు. ఇంకొక విధానంగా జనరల్గా ఏం చేస్తారు అంటే, స్థలం లేదు అన్నప్పుడు ఇక్కడ వరకే కాంపౌండ్ వాల్ ఉంది అనుకుందాం. అప్పుడు ఏం చేస్తారు, ఇక్కడ ఈ ఇంటికి మూలకు టచ్ చేసేసి ఈ విధంగా సంపు అనేది అంటే ట్యాంక్, వాటర్ ట్యాంక్ అనేది ఏర్పాటు చేస్తూ ఉంటారు. ఇది చాలా చాలా తప్పు. ఇంటికి ఈ మూలలకు ఇట్లా ఎట్టి పరిస్థితుల్లో పెట్టకండి. ఇంకా కొన్ని ఏరియాలో చూస్తే మాత్రం ఆ బీమ్ కిందికి, ప్లింత్ బీమ్ కిందికే సంపు పోతుంది. ఇంకా ప్లింత్ బీమ్ కింద పెడతారు ఇంకా సంపు. అది ఎట్టి పరిస్థితుల్లో తప్పండి, అది ఎట్టి పరిస్థితుల్లో చేయకండి. ఆ విధంగా చేస్తే చాలా నష్టం జరుగుతుంది. అసలు అంటే ఇక నష్టం అంటే ఏం లేదు, ఇక మెయిన్గా మనకు ప్రాబ్లమ్స్ అనేది స్టార్ట్ అవ్వడము, ఇంకా మేజర్గా ఉండడము, ఇలాంటివి అనేది మనం చూస్తూ ఉంటాము. అలా ఎట్టి పరిస్థితుల్లో చేసుకోకండి. ఇంకా మీరు ఇంకా ఏంటంటే మెయిన్గా మనకు సంపు అనేది ఆ కార్నర్లో కాకుండా కొంచెం స్థలాన్ని బట్టి ఎంతో కొంత మినిమం ఒక 2 ఫీట్ల, 4 ఫీట్ల, 5 ఫీట్ల కొంచెం జరిపి పెట్టండి. పూర్తి ముళ్ళకు అనేది ఎట్టి పరిస్థితుల్లో పెట్టకండి. ఎందుకు అంటే అక్కడ మెయిన్గా ఆ డిస్టర్బ్ అవ్వడాలు అవన్నీ ఉంటాయి ఎట్టి పరిస్థితుల్లో. ఇంకోటి, ఇంటి మూలలకు కూడా టచ్ చేసి పెట్టొద్దు, ఇంటి గోడలకు కూడా టచ్ చేసి పెట్టకండి. అది చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. మీరు ఇంకా దీనికి సంబంధించి ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా మీకు ఇలాంటి వీడియోస్ కావాలి అనుకుంటే మనకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి 10 మందికి షేర్ చేస్తే నాకు ఇంకా సపోర్టెడ్గా ఉంటుంది. నేను మీ సంతోష్ కుమార్. Thank you.